ఉమ్మడి Guntur జిల్లాలోని అన్ని న్యాయస్థానాల్లో ఈ నెల 8వ తేదీన జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు Guntur జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సయ్యద్ జియావుద్దిన్ వెల్లడించారు. డిఎల్ఎస్ఏ కార్యాలయంలో సోమవారం ఆయన మాట్లాడారు. రాజీ మార్గమే రాజమార్గమని, కక్షిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, తమ సమస్యల్ని పరిష్కరించుకోవాలని పిలుపునిచ్చారు. దీని ద్వారా సమయంతో పాటు నగదు ఆదా అవుతుందని అన్నారు.
గత కొన్ని సంవత్సరాలుగా గౌరవనీయ జాతీయ న్యాయ సేవా అధికార సంస్థ వారి ఆధ్వర్యంలో జాతీయ లోక్ అదాలత్ను నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవనీయ రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థ వారి ఆదేశాల మేరకు ఈ సంవత్సరం యొక్క మొట్టమొదటి లోక్ అదాలత్ను ఈ నెల 8వ తేదీన నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మన గౌరవనీయులైన చైర్మన్, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ Guntur వారి మార్గదర్శకత్వంలో మరియు ఆయన పర్యవేక్షణలో మన ఉమ్మడి Guntur జిల్లాలోని అన్ని కోర్టు సముదాయాల్లో ఈ లోక్ అదాలత్ను నిర్వహిస్తున్నాము. ఈ లోక్ అదాలత్లో మన కక్షిదారులు అన్ని సివిల్ కేసులు, execution cases, cheque bounce cases, motor accident cases మరియు రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులు అన్నీ రాజీ పడవచ్చు. ఈ లోక్ అదాలత్లో కక్షిదారులు తమ యొక్క వివాదాలను పరిష్కరించుకొని అవార్డును పొందవచ్చు. ఈ అవార్డుకు అప్పీల్ ఉండదు, అంతిమ తీర్పుగా పరిగణించబడుతుంది. ఇక్కడ ఇద్దరు విజేతలే. ముఖ్యమైన విషయం ఇంకోటి ఏమిటంటే, సివిల్ కేసుల్లో రాజీ పడినచో వారు కట్టిన కోర్టు ఫీజు వారికి వాపసు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క విషయాలను ప్రజల్లోకి వేగవంతంగా తీసుకెళ్లాలంటే ఎలక్ట్రానిక్, ప్రింట్, డిజిటల్ మీడియా యొక్క సహాయ సహకారాలు ఎంతో అవసరం. అందువలన ఈ విషయాలను ప్రజల్లోకి వేగవంతంగా తీసుకెళ్ళి కక్షిదారులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేటట్లు చూసి ఈ జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుచున్నాను.